kamareddy జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ హాజీపూర్లోని అటవీ ప్రాంతం ఆక్రమణకు గురవుతుంది. రాత్రులు అడవిలోని చెట్లు పొదలను నరికి భూమిని చదును చేసుకుని పంట పొలాలుగా మార్చుకుంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇదంతా అధికారుల అండదండలతోనే జరుగుతుందన్న అనుమానం వ్యక్తం చేస్తున్నారు. లేదంటే క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ ఉన్నప్పటికీ ఎందుకు అక్రమార్కులపై చర్యలు తీసుకోవడం లేదని నిలదీస్తున్నారు. ఇప్పటికైనా అడవుల ఆక్రమణలపై ఉన్నతాధికారులు విచారణ జరిపి సంబంధిత అధికారి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ ఘటనపై స్పందించారు ఎల్లారెడ్డి ఫారెస్ట్ రేంజ్ అధికారి ఓంకార్ నాయక్. చెట్ల నరికివేతను అంగీకరించిన ఆయన ఆక్రమణదారులు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తి లేదని వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
Bollaram section Hajipur Thanda area పరిధిలో నిన్న కొంతమంది వెళ్ళి అడవిని పొదలు అడవిని నరికిండ్రు కల్టివేషన్ గురించి. అట్టి నలుగురిపై నిన్న కేసు నమోదు చేసినాం, కోర్టు కేసు చేసినాము, మళ్ళీ ఎఫ్ఐఆర్ కూడా చేపిస్తాం, మళ్ళీ వాళ్ళని బైండ్ ఓవర్ కూడా చేపిస్తాం. వాళ్ళు కాక మళ్ళీ ఐదుగురు మళ్ళీ రాత్రి పోయి ధ్వంసం అడవిని ధ్వంసం చేస్తే వాళ్ళపైన కూడా ఇవాళ ఐదుగురు పైన కూడా కేసు నమోదు చేసి కోర్టుకు సబ్మిట్ చేస్తున్నాం.